Hi guys, welcome to my channel Nagesh official 786. So morning అయితే లేపేశారు వీళ్ళు, Prayagraj అన్నారు. ప్రయాగరాజ్కి ఇక స్టార్ట్ అయినాం. మినీ బస్ అయితే 4:30కి వచ్చేసింది. మనల్ని అయితే 3:30కి లేపేశారు. మనకు కాశీ ప్రయాణం అయితే కంప్లీట్ అయిపోయింది భయ్య. ఏమున్నది, మార్నింగ్ 3:30కి లేపేసి టకటక బ్రష్ చేసుకోమంటే టకటక బ్రష్ చేసేసుకున్నాము. ఇక ఏముంది, ఇక టకన బస్ ఎక్కేసి ఇక సామాన్ అంతా డిక్కీలో పడేసుకొని చక్కగా ఎక్కినాం. ఇక కూర్చున్నాం. ఇక మనోడు ఏం చేస్తున్నాడు, ఫాస్ట్గా తీసుకుపోతున్నాడు. ఇక దాదాపుగా 300 చేంజ్ ఉంది కిలోమీటర్స్. సో అట్లా మనం ప్రయాగరాజ్కి వెళ్తున్నాము. సో ప్రతి ఒక్క ప్రయాగరాజ్లో ఏదో మహాకుంభమేళలో మన మోనాలిసాను ఫేమస్ చేశారు. మోనాలిసా అనేది మన గురించి చూద్దాం, అక్కడ ఎక్కడ ప్లేస్లో తిరిగింది ఏంటి తెలుసుకున్నాం, ప్రతిదీ కూడా అక్కడ తెలుసుకున్నాం. మోనాలిసా ఎక్కడ తిరిగింది, వాళ్ళు ఎవరు ఫోటో తీసుకున్నారు ఏంటి అనేది అన్నీ మనం డిస్కషన్ చేసుకున్నాము. సో నాకైతే ఎగ్జైట్మెంట్ ఉంది, ఎలా ఏంటిది అనేది అక్కడ పోయినాక తెలుస్తుంది. చూద్దాం మోనాలిసా ఇక్కడ.
मेरे मन में शंकर तू बसा है उस तरह, मुझे भरम था जो है मेरा था कभी नहीं मेरा। अर्थ क्या निरर्थ क्या, में शंकर तू बसा है उस तरह, मुझे भरम था जो है मेरा था कभी नहीं मेरा। अर्थ क्या निरर्थ क्या।
అతనొక fighter, singer, teacher, warrior, what not. He's
ఇక మేమైతే దేవుని పాటలు పెట్టుకొని ఫుల్ ఎంజాయ్మెంట్గా ఎంజాయ్ చేసుకుంటూ వెళ్తున్నాము. ఇక మన డ్రైవర్ అన్న అయితే ఇక ఆగట్లేదు, ఫుల్ స్పీడ్గా తీసుకుపోతున్నాడు. ఇక దారిలో కొన్ని టెంపుల్స్ ఉన్నాయట, అవి ఏంటో మనము చూద్దాము. ఆ టెంపుల్కి వెళ్ళి దర్శించుకున్న తర్వాత మీకు ముందు వీడియో చూపిస్తాను.
Railway track.
దేవుని పాటలే కాదు, డీజే సాంగ్స్ కూడా వస్తున్నాయి, ఫోక్ సాంగ్స్. సో అట్లా పెట్టుకొని మేమైతే ఎంజాయ్ చేసుకుంటూ వెళ్తున్నాము. ఇక ఎప్పుడు వస్తుంది ఆ Prayagraj, ఎప్పుడు అదంతా తీస్తున్నా వీడియో అని నాకైతే చాలా ఎగ్జైట్మెంట్ ఉన్నది. ఇక ఏమవుతుందో తెలియదు. ప్రతి ఒక్క మనోడైతే రై రై నడుపుతున్నాడు.
పడేలాగా కేసు పిట్ట కూసినట్టు సిటికలేసేలాగా బాణం సాగి
వచ్చేసినాం వచ్చేసినాం, Prayagrajకి వచ్చేసినాం, మహాకుంభమేళకి వచ్చేసినాం. అంతా కనిపించే అంత గంగ అన్నమాట. సో ఏమన్నా గంగా సరస్వతి అట మనం ప్రవహించేది. సో మనం బ్రిడ్జ్ మీద అయితే వెళ్తున్నాము. సో జస్ట్ 2-3 కిలోమీటర్స్ దగ్గరలో ఉన్నామన్నమాట, అంతే ఇక. సో చూద్దాం ఎట్లా ఏంటి అని. మా వాడైతే సూపర్ ఫాస్ట్గా ఉన్నాడు. సో ఫాస్ట్గా వెళ్తున్నాడు అనమాట. సో అదంతా గంగా ఒక వన్ సైడ్ ఉన్నట్టు అనిపిస్తుంది గంగ అంతా, కాకపోతే చాలా లోతుంది. సో అది గంగ మాత్రం చూడండి, అటు అదే టెంపుల్ ఉన్నట్టుంది అక్కడ. సో ఇదంతా Prayagraj. మహాకుంభమేళలో ఎట్లా జరిగిందో తెలియదు కానీ చాలా బెటర్. చూడండి, ప్రతిదీ కూడా రోడ్లు చాలా ఇదిగా అయిపోయినాయి. సో ఇక్కడ మనం దగ్గరికి వచ్చేసినాం అన్నమాట, Prayagrajకి దగ్గరికి వచ్చేసినాము. గంగ కనిపిస్తుంది, బ్రిడ్జ్ పక్కన. సో ఏంటిదంటే సో చూడాలి ఎట్లుంటుంది ఏంటిది మనకి ఇక్కడ ప్రయాణం ఏంటి అనేది, మనము ఎట్లా ఏంటి. దాదాపుగా వచ్చేసినాం Prayagraj. ఇక్కడ చాలా కోట కనిపిస్తుంది, అంతా వచ్చేసినాం. ఎస్, మహాకుంభమేళ జరిగింది ఇక్కడే, మోనాలిసాను ఫేమస్ చేసింది ఇక్కడే. అవును, చూద్దాం, ఇక్కడైతే చూసేద్దాము. మొత్తానికైతే ఇక్కడ ఇదంతా మోనాలిసా తిరిగిన చోటే Prayagrajలో. బోట్స్ ఉన్నాయి. ఇక్కడ మన వాళ్ళైతే మాట్లాడుతున్నారు, బోట్ ఎట్లా ఏంటిది అనేసి. ఇక మనం స్నానాలు అయితే చేసేసి యమున గంగా సరస్వతి నదులు ఒక కాడ ప్రవహించే కాడ మనం స్నానం చేయడానికి వెళ్తున్నాం. వారణాసి ఇదే. సో ఇక్కడ నుంచి మనము గంగా నీళ్ళు పట్టుకొని వెళ్ళొచ్చు అన్నమాట. ఇక్కడ స్నానం చేసిన పాపాలు పుణ్యాలు అన్నీ ఎగిరిపోతాయి అన్నట్టుగా ఇక్కడ. సో మన వాళ్ళైతే మాట్లాడుతున్నారు ఎట్లా ఏంటి అనేసి. అట్లా వచ్చినాం కాబట్టి ఫొటోస్ రీల్స్ కూడా తీసుకుంటున్నాము. సో ఫొటోస్ అయితే పక్కా. మా వాళ్ళు చూడు ఎంత ఎలా ఉన్నారు, ఎగ్జైట్మెంట్గా ఉన్నారు. సో ఎలా ఏం చేద్దాం అంతా మాట్లాడుకుంటున్నారు, గంగా అని ఇలా ఉంటుంది అలా ఉంటుందని. మా వాడైతే చిల్లన్నమాట.
బాటిల్ తెచ్చినాం, లవ్ you బచ్చి.
ఇక్కడ వాళ్ళని మేము అడుగుతుంటే ఏం చెప్తున్నారంటే ఒక్కొక్కరు ఒక వస్తువు పెట్టేసి లక్షల కోట్లు సంపాదించారట. దాదాపుగా వేప పుల్లలు అమ్ముకొని 50 లక్షలు సంపాదించారట. సో అదన్నమాట. సో ఎంత తీస్తున్నాను. సో అలా చాలామంది వ్యాపారాలు పెట్టుకొని కొన్ని లక్షల కోట్లు సంపాదించారు. నేను వీడియో తీస్తా అంటే కొంతమంది హాయ్ చెప్తున్నారు. కొంతమంది బ్రదర్స్ వచ్చి ఏంటంటే హాయ్ అని చెప్పిపోతున్నారు బ్యాక్ సైడ్ ఉన్న వాళ్ళే. సో హాయ్ బ్రో మేము కనిపిస్తామా అని చెప్పారు. అట్లా హాయ్ చెప్పేశారు. ఏ ఛానల్ అడిగారు, చెప్పేశాను. వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటా అన్నారు. సో అట్లా అన్నమాట. మీరు కూడా తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఇక్కడ కొంతమంది అఘోర్లు కూడా ఉన్నారు. సో ఇంతమంది చూసారు కదా, సో ఫేక్ కూడా ఉండొచ్చు. సో అట్లా మోసం చేస్తారు. సో ఇక్కడ ఏంటంటే మోసపోవడానికి ఛాన్స్ ఉంది. సో అలా కాకుండా మీరు హిందీ భాష అయితే ఖచ్చితంగా గట్టిగా మాట్లాడండి. మంచిగా తీసుకపోతే మంచిగా తీసుకొస్తారు వాళ్ళు. ఏం లేదు, ఇక్కడ ఒక సిస్టమ్ ఉంది, సిస్టమ్ ప్రకారంగానే వీళ్ళంతా తీసుకుపోతున్నారు. ఏంటంటే జాగ్రత్త, ఏ ప్రయాణం చేసినా చాలా జాగ్రత్తగా ఉండాలి. సో మన వాళ్ళు అయితే చిల్లుగా అయిపోయింది, ఎంత మాట్లాడుకుని రెడీ అయిపోయింది. బోట్ అయితే ఎక్కేసి మేము గంగా, సరస్వతి, యమున, యమున నది అంట. ఇది బ్లాక్ కలర్స్ ఉంటాయి వాటరు. సో బ్లాక్ కలర్ ఉంటుంది యమున కాబట్టి. గంగాదేవి అయితే అక్కడ సరస్వతి కింద నుండి వస్తుంది కాబట్టి అట్లా ఇదన్నమాట. చూడండి లొకేషను చాలా లోతు ఉందంట, మస్తు లోతు బాగుందంట ఇక్కడ. సో లొకేషన్ అయితే అదిరిపోయింది. ఈ జాకెట్ ఇచ్చారు, అలా జాకెట్ వేసుకున్నాము. ఇది లేనిది వాళ్ళు బోట్ ఎక్కనియరు, కంపల్సరీగా మనం జాకెట్ వేసుకోవాల్సిందే అట్లన్నమాట. సో మా వాళ్ళైతే కూర్చున్నారు. సో ఎవరు వాళ్ళది వాళ్ళది ఫోటోలు తీస్తున్నారు, వీడియో తీస్తారు, వీడియో తీసుకుంటున్నారు చాలామంది. మనమైతే దగ్గరికి వచ్చేసినాం అన్నమాట. ఇదే అసలైన ఏరియా, మెయిన్ ఏరియా. మూడు నదులు కలిసే ఏరియా ఇదే అన్నమాట. సో ఇక్కడే యమున, గంగా, సరస్వతి నదులు ఇగో ఇక్కడనే అన్నమాట. ఇక్కడ మూడు మునుగులు మునిగి తర్వాత రావాలి, ఎక్కువసేపు ఉంచట్లేదు. చాలా జనాలు ఉన్నారు అక్కడ. సో ప్రవాహం ఎక్కువ ఉంది కింద, మనకి అక్కడ మునగగానే దుబ్బుతుంది. సో అట్లన్నమాట. ఫైనల్గా మేము స్నానం చేసి ఇదన్నమాట ఫ్రెష్ అప్ అయిపోయినాము. సో రిటర్న్ అవుతున్నాం. అట్లా చిక్కుమని ఫొటోస్ దిగాము మేము. Prayagraj లో పిండ ప్రదానం చేసాం అన్నమాట నాన్నకి. సో ఏంటంటే ఇక్కడ నాన్నకి కానీ తాత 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 అట్లా 100 సంవత్సరాలు ఏదైతే తాత ఉన్నాడో ఆ తాత కాడ నుంచి మా నాన్న వరకు ప్రతి ఒక్కరికి పెట్టుకోవచ్చు అట ఇక్కడ. సో అట్లా చేసిన వాళ్ళకు ఇక్కడ మోక్షం కూడా కలుగుతుంది. Prayagraj లో మా తండ్రి గారికి పిండ ప్రదానం అనేది కంప్లీట్ చేసినాం ఇక్కడ.
शुद्ध ब्रह्म परात्पर रामा।